హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ పిల్లలకి పెద్దలకి అందరికీ నోరూరించే ఆలు బోండా చాలా సింపుల్గా చేసేసుకుందాం. ముందుగానే ఆలు ఉడకబెట్టామనుకోండి, ఈవినింగ్ టైంలో జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకొని ఫ్యామిలీ మొత్తం కూర్చొని వేడి వేడిగా ఈ ఆలు బోండా తింటూ ఓ మంచి సినిమా చూస్తే ఎలా ఉంటుంది? మరి ఇలాంటి మంచి మెమరీస్ కోసం ఈ రెసిపీ చేసేసుకుందామా? ముందుగా దీనికోసం ఆలూని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను కూడా ఈ రెసిపీ చేయాలంటే ఆలూని ముందుగానే ఉడకబెట్టేసి పెట్టేస్తాను. ఈవినింగ్ చేయాలంటే మార్నింగ్ వంట చేసేటప్పుడే ఉడకబెట్టేసి పక్కన పెట్టేస్తాను. అప్పుడు ఆలు బోండా చేసుకోవటం చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. ఇలా ఉడకబెట్టిన ఆలూని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకొని అవి చిట్టపట్టమనిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా. ఒకవేళ మీ దగ్గర పచ్చిమిర్చి లేవనుకోండి, లేదా కొంతమందికి పచ్చిమిర్చి పడవు కదా, అలాంటప్పుడు 4 ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకొని, అంటే చిల్లీ ఫ్లేక్స్ లాగా అనమాట, అప్పుడు ఇందులో వేసేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఒక్క నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని, అంటే వీటిని ఉడికించేటప్పుడు నేను కొంచెం ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం ఉప్పే వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకొని వీటిని చక్కగా మ్యాష్ చేసుకోవాలి. గరిటెతోటైతే అంత మెత్తగా మ్యాష్ అవ్వదు కాబట్టి నేను పప్పు గుత్తితోటి మెత్తగా మ్యాష్ చేసేస్తున్నాను. ఇలా చక్కగా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇదేం చాలాసేపు వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ 1 by 1 వేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండటమే. ఇలా చక్కగా కలిపేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇంతవరకు పొద్దున్నే చేసేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ 5 అంటే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 5 స్పూన్లు శనగపిండి వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రకు బదులు వామైనా వేసుకోవచ్చు. శనగపిండిలో ఉప్పు ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, మరీ పల్చగా ఉండేలాగా చేసుకోకండి. ఆలూకి లేయర్ సరిగ్గా ఫామ్ అవ్వదు, నూనె కూడా ఎక్కువ పీల్చేస్తుంది. పిండి కొంచెం థిక్గా ఉంటే ఆలుకి చక్కగా కోటింగ్ పడుతుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంది, ఇవి ఇప్పుడే తినాలనిపించేలా ఉంటాయి. మీకు నచ్చితే ఇందులో ఆమ్చూర్ పౌడర్లు, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్నీ వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. పైగా చక్కగా డైజెషన్ కూడా జరుగుతుంది ఎన్ని తిన్నా కానీ. ఇది చాలా simple, tasty and healthy process కూడా. ఇలా ముద్దలు చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని శనగపిండిలో చక్కగా ముంచి తర్వాత కాగే నూనెలో వేసుకోవటమే. మీకు కుదిరితే చేత్తో వేసుకోండి, లేదా ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది, చేతికి సెగ కూడా తగలదు. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి కూడా తిప్పుకోవాలి. శనగపిండి కదా, ఇవి వేగటానికి పెద్ద టైం కూడా పట్టదు. ఎన్నైనా సరే వెంట వెంటనే వేగిపోతాయి. అందుకని ఇవి చేయటానికి పెద్ద విసుగు కూడా ఉండదు. ఇలా వేగిన వాటిని తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. మిగతావన్నీ కూడా ఇలానే వేయించుకొని తీసేసుకోవాలి. పిల్లలకైతే వీటిని సాస్తో సర్వ్ చేయొచ్చు. కారం ఇష్టపడే వాళ్ళు ఎర్ర కారం, అదేనండి కొబ్బరి కారంతో తినొచ్చు. లేదా చట్నీ, లేదంటే ఒట్టివే కూడా చాలా బాగుంటాయి. చూస్తానికే టెంప్టింగ్గా ఉన్నాయి కదా, నోరూరిపోతుంది కదా. సో మరి వెంటనే చేసేసుకోండి. హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కనుక అప్పుడప్పుడు మీరు పిల్లలకి చేసి పెట్టారనుకోండి, పిల్లలకి జంక్ ఫుడ్ కూడా అడగరు. ఇవి ఇంత టేస్టీగా ఉన్నప్పుడు ఇక బయటకు ఎందుకు వెళ్తారు? మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో వేయించినా సరే బెస్ట్ ఫుడ్ అనే చెప్తాను నేను. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Eat healthy, stay healthy.